Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో నలభై ఆరవ అధ్యాయం. ధనగుప్తుల వారింటికి వెళ్ళుట, శ్రీపాదుకులపై మంత్రాక్షతలు వృద్ధి చెందుట, పాదుకలను భాస్కర పండితులకు ఇవ్వటం, శంకరభట్టు మరియు ధర్మగుప్తులు దేశ పర్యటనలో దర్శించిన వివిధ క్షేత్రాల గురించి, శ్రీపాదుల ఆశ్రిత బంధువులు కురుంగడ్డ ప్రయాణం గురించి తెలుసుకుందాం. వీరిద్దరూ అంటే శంకరభట్టు, ధర్మగుప్తుల వారు, వీరిద్దరూ కూడా భాస్కర పండితుల నుంచి సెలవు తీసుకుని బయలుదేరుటకు సిద్ధమయ్యారు. భాస్కర పండితులు కొంచెంసేపు ధ్యానస్థులయ్యారు. శ్రీపాదుల శ్రీపాదుకలను భాస్కర పండితులకు అప్పగించాం కదా, వారు పూజాగృహమున ఉంచి ఉన్నారు కదా. ఆ పాదుకలపై మంత్రాక్షతలు వృద్ధి పొందసాగాయి. ఇదేమి వింత అని మేము ఆశ్చర్యపోయారు. భాస్కర పండితులు ఇట్లా అన్నారు, అయ్యలారా, శ్రీపాదుల వారి లీలలు అగమ్యగోచరం. శ్రీ పద్మావతి అమ్మవారి జన్మ నక్షత్రము మృగశిర, శ్రీ వెంకటేశ్వరుని జన్మ నక్షత్రము శ్రవణము, ఉత్తర ఫల్గుని నక్షత్రము అమ్మవారికి మిత్రతార అయినది, వెంకటేశ్వర స్వామికి పరమ పవిత్ర తార అయినది. అందుచేత వారి దివ్య కళ్యాణము ఉత్తరా ఫల్గుని నక్షత్రం. నాయనలారా, నేడు కూడా ఉత్తరా ఫల్గుని నక్షత్రం. ఆ దివ్య నక్షత్రం నాడు శ్రీపాద శ్రీవల్లభుల పాదుకలపై మంత్రాక్షతలు ఉండుట తాము సాక్షాత్తు పద్మావతి వెంకటేశ్వర స్వామి స్వరూపమే అని తెలియచేయటకు వారిట్లా చేశారు. అందుచేత కొన్ని మంత్రాక్షతలను మీ వద్ద నుంచుకోండి అంటూ మీకు శుభమవుతుంది అని శ్రీచరణుల కృపా విశేషము మీపై సర్వదా ఉండుగాక అని ఆశీర్వదించి ఆ మంత్రాక్షతలు ఇస్తారు. ఎంతటి మహాద్భాగ్యము! మా యొక్క ప్రతి కదలికను, ప్రతి ఆలోచనను, ప్రతి చర్యను వారు గమనిస్తూ ఉన్నట్లు తోచింది. మేము కొంత దూరము ఎడ్లబండపై ప్రయాణం చేశాము. ఆ ఎడ్లబండి ఒక పెళ్లివారిది. ఆపై వైశ్య ప్రముఖుల గుర్రపు బండిపై ప్రయాణం చేశాము. వారు కొండవీడునకు వెళుచున్నారు. వైశ్య ప్రముఖుడైన ధనగుప్తుల వారు ఇట్లా చెప్పసాగారు, నాయనలారా, నేడు మాకెంతో శుభదినం. మీరు ఎడ్లబండిపై ప్రయాణం చేయు పెండ్లివారికి శ్రీపాదుల వారి మంత్రాక్షతలనిచ్చారు. ఆ తర్వాత మాకిచ్చారు. నేను ఎప్పుడో ఒక పర్యాయము పీఠికాపురమునకు వ్యాపారం నిమిత్తం పోయున్నాను. అంతటా శ్రీపాదుల వారి దర్శనము వెంకటప్పయ్య శ్రేష్ఠి గారింట జరిగింది. శ్రీపాదుల వారు ప్రేమతో ఇట్లా అన్నారు, నీ కుమారుని వివాహ సందర్భమున నేను నా ఆశీస్సులతో మంత్రాక్షతలను ఇస్తాను. నీకు ఎవరి ద్వారానైతే మంత్రాక్షతలను అందజేస్తానో ఆ బీద బ్రాహ్మణునికి పదకొండు వరహాలు దక్షిణగా నిమ్ము. అతనితో ఒక వైశ్య ప్రముఖుడు కూడా వస్తాడు. అతని కుమారునికి నీ కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని వాగ్దానం చేసి నూరు వరహాలనిచ్చి కొండవీడునందు నిశ్చయతాంబూలాలను జరిపించుకో అని చెప్పి చెప్పారు.
ధర్మగుప్తుల వారు వారి వద్ద గాని నా వద్ద గాని రొక్కమేమీయూ లేదు. మేము కొండవీడు చేరాము. కొండవీడునందు ధనగుప్తుల వారి కుమారుని వివాహము వైభవంగా జరిగింది. నాకు పదకొండు వరహాలు ధనగుప్తుల వారిచ్చారు. కన్యాదాతలకు ధర్మగుప్తుల వారు దూరపు బంధువులు. ధర్మగుప్తుల వారి కుటుంబమును వివాహమునకు ఆహ్వానింపబడెను. ధర్మగుప్తుల వారు ఎక్కడున్నది, ఎప్పుడు రాబోనది ఎవ్వరికీ తెలియదు. ధనగుప్తుల వారి వియ్యాల వారింటికి ధర్మగుప్తుల వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చేశారు. ధర్మగుప్తుల వారి కుమారుడు కూడా ఆ వివాహానికి వచ్చాడు. కొండవీడునందు ధర్మగుప్తుల వారి కుమారునకు ధనగుప్తుల వారి కుమార్తెకు వివాహం జరగటానికి నిశ్చయితాంబూలాలు జరిగాయి. అప్పటి వరకు నిర్ధనుడుగా ఉన్న నాకు పదకొండు వరహాలు లభించాయి. అప్పటి వరకు నిర్ధనుడుగా ఉన్న ధనగుప్తుల వారికి నిశ్చయితాంబూల సమయంలో నూరు వరహాలు లభించాయి. ఆహా, ఏమి విచిత్ర ఘటనాక్రమము! ధర్మగుప్తుల వారికి అచట వజ్రముల వ్యాపారమునకు సంబంధించిన వర్తక ప్రముఖులతో పరిచయం ఏర్పడింది. దానికి సంబంధించిన క్రయ విక్రయముల లావాదేవీలను ఖరారు చేసుకోవటానికి గాను వారు కొండవీడులో కొంతకాలం ఉండదలిచారు. కొండవీడు ప్రాంతంలో ధర్మ దత్తప్రభువులు ప్రచ్ఛన్నంగా తిరుగుచూ ఉంటారని ప్రతీతి. అచ్చట అంబికాయోగులు, శివయోగులు, స్వర్ణ విద్య తెలిసిన వారు కూడా కలరట. నన్ను మాత్రం గుర్రపు బండిలో విజయవాటికకు చేర్చుటకు నిర్ణయింపబడింది. నేను విజయవాటికకు చేరుకున్నాను. ధనగుప్తుల వారి బంధువుల ఇంట నాకు బస ఏర్పాటు చేయబడింది. ఈ మహాక్షేత్రమునందు కృష్ణానది కలదు. శ్రీ కనకదుర్గా మల్లేశ్వర స్వామి వారల ఆలయము కలదు. కృష్ణలో స్నానము చేసి ఆలయమునకు దర్శ ఆలయం దర్శించాను. అమ్మవారి ఆలయంన వృద్ధ సన్యాసి ఒకడు నాకు తారసపడ్డాడు. అతడు ఎన్నో దినముల నుండి పీఠికాపురమునకు వచ్చి శ్రీపాదుల వారి దర్శనం చేసుకోవాలని తహతహలాడుతూ ఉన్నాడు. మేమిద్దరము విజయవాడ నుండి బయలుదేరి కొన్ని దినాలు ప్రయాణం చేసిన తర్వాత రాణ్మహేంద్రవరం చేరాము. అచట గోదావరిలో స్నానమాచరించాము. మార్కండేశ్వరుని, కోటిలింగేశ్వరుని దర్శించాము. మా ప్రయాణం చాలా సుఖప్రదంగా సాగుతుంది. నాతో ఉన్న వృద్ధ సన్యాసితో ఇట్లా చెప్పాను: మనము పీఠికాపురమునకు కొద్ది రోజుల్లోనే చేరుకోగలం. అచట శ్రీపాదుల వారు అవతరించిన గృహమును దర్శిస్తాము. వెంకటప్పయ్య శ్రేష్ఠి గారిని, నరసింహవర్మ గారిని కలుసుకుంటాము. బాపనార్యుల ఆశీస్సులను పొందుతాము. జననీ జనకులైన సుమతి మహారాణిని, అప్పలరాజు శర్మను కలుసుకుంటాము. మనకు మహద్భాగ్యకాలం సమీపించింది. శుభ పరంపరలు జరుగు వేళ ఇది. ఆ తర్వాత మనం పీఠికాపురం నుండి కురుంగడ్డకు పోయి శ్రీపాద శ్రీవల్లభుల వారిని దర్శిస్తాము. సన్యాసి మహదానందంతో ఉన్నాడు. మార్గమధ్యమందున దేవాలయములను దర్శించుచున్నాము. కొద్ది దినములలో మేము పీఠికాపురమునకు చేరుకున్నాము. శ్రీ బాపనార్యుల ఇంట మాకు భోజనమును, వసతియు ఏర్పాటు చేయబడింది. శ్రీపాదుల వారి బాల్యలీలలను ఎన్నో విన్నాము.
పీఠికాపుర బ్రాహ్మణ్యం కూడా శ్రీపాదుల వారి తత్వమును కొద్ది కొద్దిగా అర్థం చేసుకొంచున్నదని తెలుసుకున్నాము. శ్రీవారి లీలలను నేను ఎన్నని వర్ణించగలను? అన్ని లీలలను వర్ణించుటకు వేయి నాలుకలు కలిగిన ఆదిశేషునికే తరం కాదు. స్థాళీపులాక న్యాయంగా ఏవో కొన్ని లీలలను నేను గ్రంథస్థం చేస్తూ ఉన్నాను. శ్రీ నరసింహవర్మ గారును వారి ధర్మపత్ని అమ్మాజమ్మ గారును కురుంగడ్డకు పోయి శ్రీపాదుని దర్శించి రావాలని తలచారు. ఇదే విషయంను వారు వెంకటప్పయ్య శ్రేష్ఠి వారితో విన్నవించారు. వారు కూడా అంగీకరించారు. బాపనార్యులతో ఈ విషయం ప్రస్తావనైంది. వారికి కూడాను మనమని ఒక్కసారి భౌతికంగా చూడాలని కోరిక కలిగింది. సుమతి మహారాణి తన బిడ్డ యోగక్షేమముల గూర్చి మమ్మల్ని గుచ్చి గుచ్చి ప్రశ్నించింది. అప్పలరాజు శర్మ గారు గంభీరంగా కనిపించినా లోపల లోపల బిడ్డను ఒకసారి చూసి రావాలని చెప్పని ఉన్నది. కురుంగడ్డ ప్రయాణం నిర్ణయింపబడింది. మొత్తం పద్దెనిమిది గుర్రపు బళ్ళు సమకూర్చబడ్డాయి. మొత్తం అందరూ కలిసి కురుంగడ్డకు ప్రయాణమయ్యారు. ప్రయాణానికి చాలా రోజులు పట్టుననియు అయినను ప్రయాణం ఖరారైనందుకు ఏదో ఒక రోజున శ్రీపాదుల వారిని దర్శింపగలగదమనియు అందరం భావించాము. సుమతి మహారాణి తన చిన్న బుడతని ఎప్పుడు చూస్తానా అని కంటనీరు పెట్టుకొంచున్నది. అందరూ ధైర్యవచనములు పలికి ఆమెను ఊరడించారు. సర్వాంతర్యామియును మాయా నాటక సూత్రధారియు అయిన శ్రీపాద మహాప్రభువులు ఇక్కడ జరుగుతున్న తతంగమంతా గమనిస్తూనే ఉన్నారు. ఉన్నట్టుండి పద్దెనిమిది గుర్రపు బళ్లలో ప్రయాణం చేస్తున్న వారందరికీ ఏదో తెలియరాని మత్తు ఆవహించింది. బళ్లను తోలేవారు సహితం మత్తునకు ఊగుతా ఉన్నారు. గుర్రములు నేల మీద కాక ఆకాశంలో పరిగెత్తుచున్నట్లున్నాయి. మేము పీఠికారం నుండి పీఠికాపురం నుండి ఉషకాలం బయలుదేరాము. అపరాహ్నం కావచున్నది. గుర్రపు బళ్లను తోలు వారందరూ మనం ఏదో దారి తప్పి వచ్చుతామని, మనకి తెలియని ప్రాంతములో ఉన్నామని చెప్పి తెలియచేశారు. నేను కూడా బండి దిగి క్రిందకు వచ్చి ఇది ఏ ప్రాంతమా అయి ఉంటుందా అని చెప్పని పరిశీలించాను. అంతటా అచ్చట్నున్న బాటసారులు ఇది ఏ గ్రామం అని ప్రశ్నించారు. వారు, అయ్యా, ఇది పంచదేవ పహాడ్. మేము ఈనాడు గురువారం అవుటచే శ్రీపాదుల వారి దర్బారునకు వచ్చాము. ఆ మహాప్రభువులు తన దరికి చేరిన వారిని అందరినీ కుశల ప్రశ్నలు వేసి వారి ఆది వ్యాధులను నివారిస్తూ ఉన్నారు. వచ్చిన వారందరికీ సమృద్ధి అయిన భోజనం పెడుతున్నారు. ఇది కళ నిజమాని నేను భ్రాంతికి లోనయ్యాను. అందరము శ్రీపాదుల వారి దర్బార్లో ప్రవేశించాము. ఇంత తక్కువ వ్యవధిలో పంచదేవ పహాడ్ చేరుట ఎట్లు సంభవమో మాకు ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. ఇది కల కాదు, నిజమే అని నిర్ధారణ అయింది. శ్రీపాదుల వారిని కన్నతల్లి సుమతి మహారాణి కౌగిలించుకుని ఏడ్చింది. శ్రీపాదులు ఇట్లా అన్నారు: అమ్మా, నిర్గుణమై నిరాకారమై ఉన్న పరతత్వమును బిడ్డగా కన్న మహాభాగ్యశాలివి, అనసూయామాతతో సమానమైన పతివ్రత శిరోమణివి. నీవు కంట తడిపెట్టినా ఆ భూమిలో పండు పంటలు పండుతాయా అని ప్రశ్నించి కన్నతల్లి కంటి బాష్పాలను తమ దివ్య హస్తాలతో తుడిచారు శ్రీపాదుల వారు. శ్రీపాదుల వారికి జయము జయము.
నలభై ఆరవ అధ్యాయము సంపూర్ణము. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.